భారతదేశంలోని ప్రజలు తరచుగా నిద్ర కోసం స్లీపింగ్ టాబ్లెట్స్ వాడేవారు. అయితే కజకిస్తాన్లోని ఓ గ్రామంలో పరిస్థితి వేరుగా ఉంటుంది. ఈ గ్రామంలో ప్రజలు కూర్చున్నప్పుడు అలాగే కూర్చొని నిద్రపోతారు. కొంతమంది మాట్లాడుతూ మాట్లాడుతూ నిద్రపోతారు. అయితే కొంతకాలానికి ఆ గ్రామంలో ప్రజలు రోజుల తరబడి నిద్రపోవడం మొదలుపెట్టారు. కొందరు 6 రోజుల తర్వాత నిద్రలేచేవారు. నిద్ర నుంచి మేలుకోగానే విపరీతమైన సెక్స్ కోరికలతో రగిలిపోయేవారు. ఇంతకీ ఆ గ్రామానికి ఏమైంది? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో అసలు ఎందుకు అలా రోజుల తరబడి గ్రామస్తులు నిద్రపోతున్నారు, నిద్ర నుంచి లేవగానే ఎందుకు సెక్స్ కోరికలు పుడుతున్నాయి, అసలు ఇంతకీ ఆ గ్రామానికి ఏమైంది అనే అనేక విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ గ్రామంలో ప్రజలకు ఏమైందో ఏమో, అకస్మాత్తుగా నిద్రపోవడం మొదలుపెట్టారు. నిమిషాలు, గంటలు కాదు, రోజుల తరబడి నిద్రపోతూనే ఉన్నారు. ఒకసారి వారం రోజుల తర్వాత మేలుకునేవారు. నిద్రలో నుంచి లేవగానే సెక్స్ కోరికలతో రగిలిపోయేవారు. వింతగా ప్రవర్తించేవారు. ఒకరు లేదా ఇద్దరు అలా ఉంటే అది వారి స్వభావం ఏమో అని అనుకునేవారు. కానీ ఆ ఊర్లో సుమారు 160 మంది వరకు ఇలాగే ప్రవర్తించేవారు. కజకిస్తాన్లోని Kalachi అనే చిన్న గ్రామం ఉంది. అక్కడ అకస్మాత్తుగా ఏమైందో ఏమో, పిల్ల పెద్ద అనే తేడా లేదు, సమయం సందర్భం అవసరం లేదు, ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఆ గ్రామంలోని వారంతా నిద్రపోయేవారు. ఇలా కొన్నేళ్ల పాటు ఆ గ్రామంలో ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఏం జరుగుతుందో తెలియక సతమతమయ్యారు. మధ్యలో లేచిన కొన్ని అడుగులు వేసి పడిపోయేవారు. గురకపెట్టి మరీ నిద్రపోయేవారు. కొందరైతే 6 రోజుల తర్వాత నిద్రలేచేవారు. నిద్రలేచిన తర్వాత విపరీతమైన సెక్స్ కోరికలతో రగిలిపోయేవారు. పిల్లలకైతే రెక్కల గుర్రాలు కలలోకి వచ్చేవి. కొందరికి తమ బెడ్ మీద పాములు పాకుతున్నట్లు కలలు వచ్చేవి అని చెప్పేవారు. ఇక కొన్నాళ్ళకి ఈ వింత వ్యాధి ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయ్యింది. ఇలా ఎందుకు జరుగుతుందో ఎవరికి అర్థమయ్యేది కాదు. వైద్య పరీక్షలలో కూడా వారి నిద్రకు గల కారణం ఏమిటో తెలిసేది కాదు. దీంతో చాలామంది ఆ గ్రామాన్ని దయ్యాలు పీడిస్తున్నాయని, ఏదో చెడు జరగబోతుందని భావించేవారు. స్థానిక పత్రికలో కథనం వచ్చే వరకు ప్రపంచానికి ఈ గ్రామం గురించి తెలియలేదు. చివరికి అక్కడ ప్రజల సమస్య తెలుసుకొని అంతా ఆశ్చర్యపోవడం మొదలుపెట్టారు. 160 మందిలో మాత్రమే ఈ లక్షణాలు కనిపించాయి. కొందరు మాత్రం సాధారణంగానే ఉండేవారు. ఇలా రోజుల తరబడి నిద్రపోయి మేలుకునేవారు. ఏం జరిగిందో గుర్తుండేది కాదు. వారు సాధారణంగా నిద్ర లేచినట్టే భావించేవారు. తాము అన్ని రోజులు ఎలా నిద్రపోయామని ఆశ్చర్యపోయేవారు. కొందరు కనీసం ఆహారం కూడా తినేవారు కాదు. దీంతో వైద్యులు వారికి సెలైన్లు కూడా ఎక్కించేవారు. ఈ వింత పరిస్థితి 2012లో మొదలైంది.
2015 వరకు ఆ గ్రామ ప్రజల్లో ఎవరో ఒకరు నిద్ర వ్యాధితో బాధపడేవారు. 2014లో స్థానిక పత్రిక ద్వారా ఈ సమాచారం తెలుసుకొని పరిశోధకులు వారి సమస్య తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఇక పరిశోధకులు అత్యంత కష్టం మీద ఈ స్లీపింగ్ సిండ్రోమ్ ఒక కారణమని కనిపెట్టగలిగారు. అయితే ఇదే కారణమని నిరూపించలేకపోయారు. ఈ గ్రామం సోవియట్ కాలం నాటి యురేనియం గనుల వద్ద ఉండేది. అక్కడ చాలా ఏళ్ల నుంచి మైనింగ్ జరగడం లేదు. దీంతో అక్కడ విషవాయువుల తీవ్రత పెరిగింది. ముఖ్యంగా కార్బన్ మోనాక్సైడ్ గాల్లో కలిసింది. సాధారణం కంటే సుమారు 10 ఇంతలు ఎక్కువగా కార్బన్ మోనాక్సైడ్ గాల్లో వ్యాపించడం వల్లే ఆ సమస్య ఏర్పడిందని తెలిపారు. ఇక Kazakhstan ప్రభుత్వం కూడా 2015లో అధికారికంగా కార్బన్ మోనాక్సైడ్ వల్లే ఇలా జరుగుతుందని ప్రకటించింది. ప్రస్తుతం ఆ గ్రామంలో పరిస్థితులు సాధారణ స్థితికి చేరాయి. 120 కుటుంబాలు ఇంకా అక్కడే నివసిస్తున్నాయి. 2015 తర్వాత మళ్ళీ అలాంటి సమస్య రాలేదు. మరి ఆ మూడేళ్లలో ఏమైంది? ప్రజలు ఎందుకు అలా ప్రవర్తించారు? ఇప్పుడు ఆ పరిస్థితి ఎందుకు లేదనేది ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, ఇక మీరు రోజుకి ఎన్ని గంటలు నిద్రపోతారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టీరియస్ ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.